అందరికీ నమస్కారం. Abhi Varna ఛానల్కు స్వాగతం. ఈరోజు dialyvlog చూపిస్తున్నాను. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నేనేమేం పనులు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. చూశారు కదా, ఇదంతా మా టెర్రస్ గార్డెన్. టెర్రస్ గార్డెన్ పైన ఉన్న మొక్కలు, నిమ్మ మొక్కలు, నిమ్మకాయలు, ఇవన్నీ మొక్కలు ఉన్నాయి. మా టెర్రస్ గార్డెన్లో కూరగాయ మొక్కలు, పండ్ల మొక్కలు, పూల మొక్కలు, ఇంకా ఆకుకూరలు ఇవన్నీ ఉంటాయి. చూశారు కదా, ఇది స్వీట్ లెమన్. ఇది తోలుతో సహా తొక్క తొక్కతో సహా తినేయచ్చు. చాలా స్వీట్గా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కదా. ఇది డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ మొగ్గు. ఇది మొగ్గు వస్తుంది, తర్వాత ఫ్లవర్ అవుతుంది. ఈరోజు దోశలు మెత్తగా రావాలంటే ఏం కలిపితే మెత్తగా వస్తాయి అనేది నేను చూపిస్తాను. ఇది ఒక కప్పు మినపప్పు, మూడు కప్పుల బియ్యం వేసి దానిలో ఒక స్పూన్ మెంతులు వేసి నానబెట్టాను. రెండు మూడు సార్లు కడిగి ఉదయం నానబెట్టాను. ఈవినింగ్ టైంకి ఇది రుబ్బుకుంటున్నాను. చూశారు కదా, ఇది ఇవి అటుకులు. అటుకులు రెండు మూడు సార్లు కడిగి నానబెట్టాను. ఈ అటుకులు వేసుకోవడం వల్ల దోశలు మెత్తగా వస్తాయి, దూదిలాగా వస్తాయి, చాలా బాగుంటాయి. దీనిలో వాటర్ వేసి పిండి రుబ్బుకుంటున్నాను. ఒక వాయి అయితే ఒక చిన్న క్యాన్ లాంటి దాంట్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నేను. ఇంకొక వాయి అయితే బయట ఉంచుకుంటాను, పర్మనెంట్ అయ్యి రేపు మార్నింగ్కి యూజ్ అవుతుంది మనం దోశలు వేసుకోవడానికి.
చూశారు కదా, ఇది మార్నింగ్ టైము. కొద్దిగా పొంగింది. అదైతే క్యాన్లో ఉండదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. రుబ్బగానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనం రుబ్బేటప్పుడు సాల్ట్ వేయలేదు. ఇప్పుడు వేసుకుని దీనిలో ఉల్లిపాయలు చిన్న ముక్కలు చేసుకుని ఈ విధంగా చేత్తో అనుకుంటే వేటికవే విడివిడిగా వస్తాయి, మంచిగా ఉడుకుతాయి అన్నమాట ఉల్లిపాయ ముక్కలు. అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవచ్చు, అల్లం ముక్కలు వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. లేదా మనం దోశ పోసిన తర్వాత అయినా పైనుండి ఇవన్నీ చల్లుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ పెట్టి దీనిపైన దోశలు వేసుకుంటున్నాను. మనం ఉల్లిపాయలు ఇవన్నీ కలిపాం కాబట్టి దోశ మందంగానే వస్తుంది. ఉల్లిపాయలు కలపకుండా ఉంటే పల్చగా వస్తుంది. దానిపైన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవచ్చు. నేను పిండిలోనే కలిపేసాను కాబట్టి కొద్దిగా మందంగా వస్తుంది. ఇప్పుడు దీనిపై నుండి కొద్దిగా ఆయిల్ వేసుకుని మంచిగా కాల్చుకోవాలి. దోశ పిండి రుబ్బేటప్పుడు అటుకులు వేసుకుంటే మెత్తగా దూదిలాగా మెత్తగా ఉంటాయి అన్నమాట. తింటా తింటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. హెల్త్ కూడా మంచిది కదా అటుకులు. మనము ఏదంటే అది చేసుకోలేము కాబట్టి అటుకులతో మనం ఈ విధంగా దోశల్లో ఇడ్లీల్లో అయినా వేసుకుంటే మనం అటుకులు తిన్నట్టుగా ఉంటుంది. హెల్త్ కూడా మంచిది కాబట్టి దోశలు వేసేటప్పుడు తప్పకుండా అటుకులు నానబెట్టి పిండి రుబ్బుకుంటే దోశలు మెత్తగా వస్తాయి. అదే కాకుండా హెల్త్ కూడా మంచిది. ఈ దోశల్ని కరివేపాకు, ధనియాలు, నువ్వుల పొడితో నేను మా పిల్లలకు పెట్టాను. ఈ కారపొడి ఎలా చేయాలంటే ఎండుమిర్చి, ధనియాలు, తెల్ల నువ్వులు, కొద్దిగా మెంతులు ఇవన్నీ వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి.
అవి వేసుకున్న తర్వాత అదే పాన్లో కరివేపాకు వేసుకుని దాన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో వెల్లుల్లి, కళ్ళుప్పు, జీలకర్ర వేసుకుని కరివేపాకు కూడా వేసుకుని పొడి చేసుకుని పెట్టుకోవాలి. అంతే, కరివేపాకు ధనియాలు నువ్వుల పొడి రెడీ అయిపోతుంది. దోశలు ఇడ్లీల్లోకి చాలా బాగుంటుంది. కందిపప్పు మెత్తగా ఉడకాలంటే ఈ విధంగా చేసి చూడండి. కందిపప్పు రెండు మూడు సార్లు కడిగిన తర్వాత దానిలో కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపు, నాలుగైదు పచ్చిమిర్చీలు వేసుకుంటే పప్పు మెత్తగా ఉడుకుతుంది. అలాగే దీనిలో నేను ఈరోజు ఆకుకూర పప్పు చేస్తున్నాను. తోటకూర అలాగే గోంగూర రెండు కలిపి చేస్తున్నాను. గోంగూర అంత పుల్లగా లేదని కొద్దిగా చింతపండు నానబెట్టాను. మనం ఆకుకూర చేసేటప్పుడు కింద కడిగిన తర్వాత అన్ని ముక్కలు ఉండిపోతాయి కదా కొన్ని, అలాంటప్పుడు ఇలాంటి జాలి దాంట్లో వేసుకుని వడపోసుకుంటే నీళ్ళంతా కిందకు వస్తాయి కదా, పైన ఆ తోటకూర కాడలన్నీ వస్తాయి. దీన్ని మెత్తగా ఉడికించుకున్న తర్వాత తాలింపు వేసుకున్న తర్వాత లాస్ట్లో నెయ్యి వేసుకుంటే ఈ ఆకుకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కదా నెయ్యి. చిన్నపిల్లలు కొంతమంది ఇష్టంగా తినరు నెయ్యిని, అలాంటి వారి కోసం ఇలా పప్పులో కానీ అలా వేసి పెడితే చాలా బాగుంటుంది. టేస్ట్ టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. అలా లంచ్లో కూడా కర్రీ చేసిన తర్వాత దానిమ్మ గింజలు ఒలిసి పక్కన పెట్టుకున్నాము. ఈ దానిమ్మకాయలు మా గార్డెన్లో వచ్చినవి. అలాగే మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇవి అన్నం తిన్న తర్వాత మనం మూడు నాలుగు గంటల టైంలో వీటిని తిన్నాము. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, మరలా దొరకవు. ఇవి తిన్న తర్వాత మూడు నాలుగు గంటలకు అవి తిన్న తర్వాత మా టెర్రస్ గార్డెన్కి వచ్చి నేను కూరగాయలు ఆకుకూరలు కోసుకుంటున్నాను. ఇక్కడ వంకాయలు ఉన్నాయి, గుత్తి వంకాయలు, పొడవు వంకాయలు ఇవన్నీ ఉన్నాయి. వీటిని కోసుకుంటున్నాను. ఇవి పెన్నాడ వంకాయలు, ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇక్కడ కొండ గోంగూర ఉంది, ఎర్ర గోంగూర, ఇది పుల్లగా ఉంటుంది, ఇది కోసుకుంటున్నాను. అలాగే మందార గోంగూర అంటే ధనాసు గోంగూర అని కూడా ఉంది, అది కూడా కోసుకున్నాను. అలాగే కొంచెం తోటకూర కాళ్ళు కూడా ఉండి అవి కూడా కోసుకున్నాను.
నల్లేరు కాడ కూడా ఉంది మా టెర్రస్ గార్డెన్లో. చూడండి ఎంత బాగా పాకిందో. నల్లేరు కూడా చాలా మంచిది కదా, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అలాంటి వారి కోసం ఆ పచ్చడి చేసుకుని తింటే చాలా మంచిది. అలాగే కరివేపాకు కూడా కొంచెం కోసుకుంటున్నాను. ఇదంతా మా టెర్రస్ గార్డెన్లో ఉన్నది. చూశారు కదా, ఈ ఆకుకూరలు, వంకాయలు, కరివేపాకు ఇవన్నీ కోసుకున్నాను. ఇంకా టెర్రస్ గార్డెన్లోవే సపోటాలు కోసుకొచ్చాను. అలాగే ద్రాక్ష ద్రాక్ష మా ఇంటి దగ్గర ఉన్న చెట్టే, సపోటాలు కూడా టెర్రస్ గార్డెన్లో ఉన్నవి. చపాతి, పొద్దున చేసిన ఆకుకూర పప్పు, క్యారెట్, ఒక ఎగ్, అలాగే కీర. ఇది నైట్ డిన్నర్కి. ఇదే ఈరోజు మా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మేము చేసుకున్న వంటలు కానీ పనులు కానీ చూశారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అని కొట్టి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.